చెప్పిందంటే ఒక నానుడు ఉందనమాట ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏమంటారు లెక్కరు శాండు గ్రావెలు రాయి అంతే ఈ అనుకుంటా ఈ నాలుగైదు ఈ నాలుగైదు మాఫియా ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక ఒక రకమైన నానుడు అనమాట ఈ మాఫియా ఉందని చెప్పి అవి ఎక్కడో తీసుకొచ్చి మనకు అంటిస్తారు అసలు నాకు అర్థంగా కడతారు ఉదయో శాండ్ అండి శాండ్ మాఫియా అంట ఆ మాఫియాకి నేను లేడర్ అంటే అర్థం పడుతుందా మాట్లాడేదానికి ఎవరు ఉదయ ఉదయో చేసుకోవాలి శాండ్ ఆడు మాకు శాండ్ ఎక్కడున్నాయి ఎక్కడ ఏమంటారన్న వాటిని శాండ్ ఆ శాండ్విచ్లు ఆ శాండ్రిచ్లు ఏమన్నాయి మాకు శాండ్విచ్లు శాండ్విచ్ అడిగా ఉన్నా అది కూడా మాకు శాంక్షన్ చేయలేదు ఎక్కడ ఎక్కడున్నాయి అసలు శాండ్ ఎక్కడ ఉంది దానికి మాఫీ అవ్వడా దానికి లీడర్ నేనేది ఏమైనా అర్థం పడుతుంది మాట్లాడేది ఆలోచించి చేసుకోవాలి కదా ఎక్కడో జరిగింది అని చెప్పి తీసుకొచ్చారు అలాగే లెక్కరు నేను క్లియర్గా అసలు లెక్కర్ అంటే నాకు విపరీతమైన హే హేట్ నాకు అసలు ముందు తాగిన వాళ్ళంటే నాకు ఇది అంటే సోషల్ బ్రింకింగ్ అమెరికాలో కూడా ఉంటుంది అది నేను లేదు ఎక్కడ ఉంటుంది కానీ ఇక్కడ విపరీతంగా ఇచ్చేస్తుంటారు అందుకని ఆ లిక్కర్ జోలికి నేను అసలు వెళ్ళాలి నాకు అసలు ఆ లెక్కరు అసలు షాపుల ఓనర్లు కూడా ఎవరు తెలియదు నాకు ఏ షాపులకి ఇచ్చారు ఏమి ఇచ్చారు కూడా నాకు తెలియదు ఇరవై మూడు షాపులు ఉన్నాయంట మళ్ళీ మళ్ళీ గౌడ సామాజిక వర్గానికి ఇంకో నాలుగు షాపులు ఇచ్చారంట ఒక్క రూపాయి అసలు ఎవరు మా నాకు తెలిసి మా నాయకులు కూడా ఎవరు ఉన్నారన్న ఎవరు కూడా పాపం వాళ్ళు ఎవరు కూడా మన నాయకులు కూడా మన మా కన్వీనర్లు కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరు దాని జోలికి పోయింది కూడా లేదు అది ఎవరు వేసుకున్నారు విజయవాడలో కొంతమంది వేసుకున్నారు కనీసం పాపం మా నాయకులు మా దగ్గరికి వచ్చే అన్న వేరే వాళ్ళు ఏం వేసుకుని అంతా వ్యాపారం చేసుకుంటారని అడిగిన సందర్భం కూడా లేదు విజయమూర్లో ఏదో కొన్ని జరిగితే చెప్పారు ఏదో కొంతమంది మాట్లాడడం మాకు కూడా కొంత అవకాశం ఏంటి అని చెప్పి లాటరీలో రాకపోతే కనీసం మన దగ్గర రాను కూడా రాల మా నాయకులు కూడా ఎవరు అది అవో ఏం జరుగుతుందో కూడా తెలియదు ఆ లెక్కల్లో మాకు సంబంధం లేదు దానికి కడతారు దానికి కూడా అంట కడతారు తర్వాత ఆ వాజ్ వైట్ క్వార్జ్ అంట వైట్ వైట్ క్వార్జ్ నేను అది దాని గురించి కూడా ఇంకా ఇచ్చే సబ్జెక్ట్ తెలుసుకో నాకు తెలియదు కదా నేను కొత్తగా వచ్చాను ఈ వైట్ క్వార్జీలు అన్నీ నాకు ఐడియా లేదు మైన్లు మేము ఎప్పుడు చేయలేదు దాని గురించి కూడా తెలుసుకున్నా తెలుసుకుంటే ఏం జరుగుతా అన్నట్టు అది అసలు ఆ వైట్ క్వార్జీలు ఇక్కడ కొన్ని మైన్లు ఉన్నాయి ఉదయం నియోజకవర్గంలో కొన్ని మైన్స్ ఉన్నాయి అవి ఏటికి కూడా పర్మిట్స్ రాలా ఇంకా ఆ మైనింగ్ పాలసీ ఇంకా రాలా అసలు ఏ పాలసీ రాలేదు నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక ట్రక్ ఇప్పుడు ఎక్కడన్నా ఏదన్నా పొరపాటుగా ఎక్కడన్నా తోచుకొని ఎవరైనా పోతుంటే దానికి ఆయన బా ఇప్పుడు ఉదయగిరిలో భయాన్న గారు లేకపోతే కలిగిరిలో కృష్ణారెడ్డి గారా లేకపోతే ఎమ్మెల్యేగా నేను కూర్చోసుకుని రోడ్డు మీద కూర్చోలేంక మేము ఏ లారీ ఎప్పుడు పోతుందని చెప్పి నూట అరవై కిలోమీటర్ల స్పాన్ ఇది ఉదయం గురించి వాళ్ళు ఎక్కడో ఏదైనా చిన్నది ఏదైనా జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబుల్ ఏమన్నా మా దృష్టికి వస్తే ఏమైనా ఆపండి అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తాం నాకు తెలిసి ఎక్కడ పర్మిట్లు రాలేదు ఒక లారీ కూడా ఎక్కడ పోవాలి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదన్నా ఒకటి రెండు మూడు ఏదన్నా మిస్ జరుగుతా అది ఇది జనరల్గా జరుగుతూ ఉంటుంది ఏ కాన్స్టెన్సీలు అయినా కూడా ఈ చెట్లు కొట్టేది కానీ లేకపోతే ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేది కానీ రాయి కానీ లేకపోతే దొంగతనం కానీ స్పీడింగ్ వెళ్ళేది కానీ యాక్సిడెంట్లు కానీ లైసెన్స్ లేకుండా బండి నడపడం కానీ తాగేసి ఈ మధ్య చూసా కలిగిరి ఒక గుడికి వెళ్ళాను నిజంగా ఇది కంట్రోల్ చేయాలన్న మనం కలిగిరి గుడి టెంపుల్కి వెళ్తే దేవస్థానం అది నలుగురు తాగు తాగేసి వచ్చేస్తున్నారు ఫుల్గా మొత్తం కుత్తికెళ్ళ దాకా తాగేస్తున్నారు వాళ్ళకి అసలు నిల్చోలేకపోతున్నారు లోపలికి వచ్చేసారు గుడి లోపలికి వచ్చేసారు అన్న దయచేసి చెప్పాను సీరియస్ చెప్పాను అన్న కృష్ణారెడ్డి గారు కూడా చెప్పాను అన్నారు అన్న దయచేసి గుడిలోకి అలవాటు చేయమాకండి గుడిలోకి అలవాటు చేయమాకండి పవిత్రమైన గుడి అది చాలా దారుణమైన విషయం ఇది మనం సీరియస్గా తీసుకోవాలి దీన్ని గుడి బయట ఉండమని చెప్పండి వాళ్ళని తాగేసి గుడికి ఎట్లా వస్తారని చెప్పి అంత కాన్షియస్ ఉన్న పర్సన్ నేను అంటే చిన్న విషయం కూడా నేను అంత సీరియస్గా ఆలోచించే మనస్తత్వం అది వీటన్నిటికి ఇవన్నీ తీసుకొచ్చి నా గంట కడుతున్నారు మైండ్స్ వీటన్నిటి గురించి మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఎవరు లేరు నాకు తెలిసి తొంభై తొమ్మిది పర్సెంట్ మీడియా మిత్రులందరూ కూడా వెరిఫై చేసుకుని ఏదన్నా ఉన్నా కూడా నన్ను అడుగుతారు చేస్తున్నారు వాళ్ళ సలహాలు నాకు ఇస్తున్నారు ఇట్లా చేయండి అట్లా చేయండి సలహాలు తీసుకుంటున్నాను నేను మంది కూడా కలవడం జరిగింది మన మీడియా మిత్రులతో కూడా చాలా మందితో కలిసి నేను మాట్లాడడం జరిగింది వాళ్ళ సలహాలు కూడా చాలా ఇచ్చారు నాకు నేను కొంతమందిని అన్న మీరు మీరే మీరు ఒకర్ ఎగ్జాంపుల్ అన్న కన్సల్టెంట్గా వర్క్ చేయండి మాకు కన్సల్టెంట్గా ఉండండి అంటే మీ జర్నలిజం మీ మీ వృత్తి మీరు చేస్తానే నాకు కూడా కొద్దిగా కన్సల్టింగ్ ఇవ్వండి నాకు కూడా మాకు కూడా సలహాలు ఇవ్వండి మీకు ఎందుకంటే మీకు గ్రౌండ్ లెవెల్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సలహా ఇవ్వండి అని చెప్పి నేను అడిగిన సందర్భం అడిగి వాళ్ళ సలహాలు తీసుకుంటున్నాను